వాసుదేవ. ఎక్కిరాల కులాంభోధి విధుమానందరూపిణం అనంతార్యతనూజాతం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణమాచార్యమనంతపుత్రం సత్సాధుమిత్రం కరుణార్ద్రనేత్రం గురుం గురూణాం పితరం పితౄణాం అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. అనన్యశేష శరణం ప్రపద్యే. శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. శ్రీపతి శతకంలో తరువాతి కొన్ని పద్యాలు విందాం. 45వ పద్యంలో తాను రచిస్తూ ఉన్నటువంటి ఈ కావ్యంలో ఏవైనా వంకటింకలు, లోపాలు ఉన్నా అవి నీ కటాక్షానికి పాత్రమై మేలైనటువంటి గుణాలతో వెలుగొందుతాయి అని ఆత్మనిర్భరతను ప్రకటించారు మాస్టర్ గారు. ఇక స్వామి యొక్క పంచాయుధాలను స్తుతిస్తూ తనకు కలిగిన స్వామి దర్శనాన్ని మాస్టర్ గారు వివరిస్తారు తరువాతి పద్యాలలో. ఏ శంఖంబు దిగంతరాళదితి సుహృద్భేదనాంహక్రియా ప్రాశస్త్యంబు వహించి వెన్నెలలు జారన్నవ్వు త్వత్పూరితంబు ఆ శంఖోద్గత కమ్రనాదమది భక్తానీక విఘ్నఘ్నమై ఆశీర్వాదములిచ్చుగాక ప్రణవౌ వ్యాహారమై శ్రీపతి. ఆ శంఖోద్గత కమ్రనాదమది భక్తానీక విఘ్నఘ్నమై ఆశీర్వాదములిచ్చుగాక ప్రణవౌ వ్యాహారమై శ్రీపతి. ఏ చక్రంబు యుగాంతవన్హి పరివేషేచ్ఛా సముద్భ్రాంతి ప్రాచుర్యస్థితిన్ ఎండుగడ్డివలే దైత్యానీకమున్గాల్చునో. ఆ చక్రంబు దినేశ కాంతి కిరణ వ్యాప్తిన్ మహస్ఫూర్తిమై బ్రోచున్ మమ్ముల యక్ష రాక్షసతతింబోకార్చి ఓ శ్రీపతి. ఆ చక్రంబు దినేశ కాంతి కిరణ వ్యాప్తిన్ మహస్ఫూర్తిమై బ్రోచున్ మమ్ముల యక్షరాక్షసతతింబోకార్చి ఓ శ్రీపతి. ప్రాణాపాయగదంబు దైత్యులకు దివ్యశ్రేణికి నిశ్చల స్థూణాకారము రక్షణం సుకవిస్తోమాళికి ఆరోగ్యదత్రాణ స్వాదువు ప్రోచుగాక కనత్కౌమోదకీ నామక శ్రేణీబద్ధ మహస్సు వెలుచున్ శ్రీమంతమై శ్రీపతి. కనత్కౌమోదకీ నామక శ్రేణీబద్ధ మహామహస్సు వెలుచున్ శ్రీమంతమై బ్రోచుగావుత శ్రీపతి. వంపుల సొంపులందు వంపుల సొంపులందు నెరవాడితనమ్ముల ఎంబకంబులన్ గుంపుల ముంపులందు కులుకుల్ తులకించెడి లక్ష్మి కన్బొమల్ పెంపులు గూర్చుకొన్నదై పేర్చిన దైత్యుల హుంకరించునుత్కంపిత నారితోడైన కార్ముకమిచ్చును రక్ష శ్రీపతి. కులుకుల్ తులకించెడి లక్ష్మి కన్బొమల్ పెంపులు గూర్చుకొన్నదయి పేర్చిన దైత్యుల హుంకరించునుత్కంపిత నారితోడైన కార్ముకమిచ్చును రక్ష శ్రీపతి. సురధరణీజ శాఖలను సొంపుగజేరి వరంబుగోరుచో మరణముగోరు రీతి నిను మాయవరంబులు గోరు దైత్యులంతరిగెడు త్వత్తప ఫలముదార తపస్సుచి శాంతి దాంతి విస్ఫురణమునందకమ్ము మము బ్రోచును భక్తులనెల్ల శ్రీపతి.
త్వత్తప ఫలముదార తపస్సుచి శాంతి దాంతి విస్ఫురణమునందకమ్ము మము బ్రోచును భక్తులనెల్ల శ్రీపతి. అంతర్మోహమదేభ కుంభదళనం వ్యాపార పంచాస్య విభ్రాంత ప్రావృఢమోఘ నీరద రుచి ప్రస్పర్ధికేశాంత ఆశాంత ప్రస్ఫుట నేత్ర రోచిరుదిత స్వారాజ్య కేదార నీ అంతేవాసిగ నన్ను నిల్పగదవే అశ్రాంతమున్ శ్రీపతి. నీ అంతేవాసిగ నన్ను నిల్పగదవే అశ్రాంతమున్ శ్రీపతి. కనులన్ మూసి కనులన్ మూసి మనస్సు నీపైని లగ్నం బొప్పయత్నించి గాలిని బంధించి తలంపు నా బొమముడి లీనంబుగా వించి కాంచన చేలాంచల రోచిరూర్మికలలో స్వాంతంబుగొల్పోవ నీ కనుబొమ్మల్ వలెదోచు నా బొమ్మలు యోగస్పర్శలో శ్రీపతి. కనులన్ మూసి మనస్సు నీపైని లగ్నం బొప్పయత్నించి గాలిని బంధించి తలంపు నా బొమముడి లీనంబుగా వించి కాంచన చేలాంచల రోచిరూర్మికలలో స్వాంతంబుగొల్పోవ నీ కనుబొమ్మల్ వలెదోచు నా బొమలు యోగస్పర్శలో శ్రీపతి. కనులన్ మూసి కనులన్ మూసి మనస్సు నీ నయన రేఖల్ చూడసాగాడ నీ కనులన్ వెల్గెడు తారకాగ్రహ విలోక ప్రౌఢలీలాకథల్ చనుచుందోచు యుగాలు కల్పములు విశ్వశ్రేణిదాపౌచు నా కనులందాడుచు నుండినట్లు చను యోగస్పర్శలో శ్రీపతి.
కనులన్ మూసి మనస్సు నీ నయన రేఖల్ చూడసాగాడ నీ కనులన్ వెల్గెడు తారకాగ్రహ విలోక ప్రౌఢలీలా కథల్ సనుచుందోచు యుగాలు కల్పములు. విశ్వశ్రేణిదాపోచు నా కనులందాడుచునుండినట్లుచను యోగస్పర్శలో శ్రీపతి. జలజాతంబుల కంటే కోమలములై స్వామిత్వ చిహ్నంబులై బలిమస్తంబున తార్క్షుహస్తముల సర్పస్వామియౌ శేషునౌ తలలన్ కాళియు శీర్షపంక్తుల ప్రసాద స్వచ్ఛ చిహ్నంబులై పులకల్గూర్చెడు నీదు దివ్య పదముల్ వ్రోచున్నను శ్రీపతి. నీదు దివ్య పదముల్ బ్రోచున్నను శ్రీపతి. వాసుదేవ.